వరంగల్ కళాకారులు టెక్నీషియన్స్ తో కలిసి నిర్మించిన ఇది కల కాదు చిత్రం విశేషమైన విజయాన్ని సాధించి అంతర్జాతీయ సినీ ఉత్సవాల్లో ఉత్తమ చిత్రం అవార్డును అందుకుంది.
తెలంగాణ రాష్ట్రంలోని వరంగల్ చిత్రసీమ గౌరవాన్ని ప్రపంచ స్థాయికి తీసుకెళ్లిన ప్రముఖ సినీ దర్శకుడు, రచయిత, నిర్మాత, నటుడు నజీర్ తన ప్రతిభ, కృషితో తెలుగు పరిశ్రమ ఖ్యాతిని అంతర్జాతీయ స్థాయిలో నిలబెట్టారని అన్నారు. వరంగల్ కళాకారులు, టెక్నీషియన్స్తో కలిసి నిర్మించిన ఇది కథ కాదు చిత్రం విశేషమైన విజయాన్ని సాధించి అంతర్జాతీయ సినీ ఉత్సవాల్లో ఉత్తమ చిత్రం అవార్డును అందుకుంది. ఈ ప్రతిష్టాత్మక అవార్డును హైదరాబాద్లోని పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం తారక రామారావు ఆడిటోరియంలో జరిగిన కార్యక్రమంలో నజీర్ ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ఆనందంతో ఈ విజయాన్ని వరంగల్ చిత్రసీమకు అంకితం చేస్తున్నట్లు ఆయన ప్రకటించారు. సినిమా ప్రయాణంలో అనేక కష్టనష్టాలను ఎదుర్కొని వరంగల్ సినీ ప్రతిభను ప్రపంచానికి చాటిన నజీర్ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారిలో మధుసూదన్, బషీర్, మాధురి, శ్రీమన్నారాయణ తదితరులు కూడా ఆయనను ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు.